మార్కులతోటి అనేక మంది విద్యార్థులు నష్టపోతారు. వాళ్ళకి సీట్ అలొకేషన్ మారిపోతుంది. అంటే మూడు రాష్ట్రాలు కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు కాబట్టి ఉద్దేశపూర్వకంగానే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి అనేక సందేహాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఇంతకుముందు మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పినట్టు ఏదైతే నీట్ పరీక్షని తక్షణమే రద్దు చేయాలి, మళ్ళీ పరీక్షని నిర్వహించాలి, దానితో పాటు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, దానితో పాటు నేషనల్ టెస్టింగ్ ఏదైతే ఏజెన్సీ ఉందో ఎన్టీఏని తక్షణమే రద్దు చేయాలి. దీనికి భరోసా కల్పించడానికి 24 లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని ఇవ్వనీకి తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నిన్న నీటు విద్యార్థులు ఏదైతే వివిధ రాష్ట్రాలకు వెళ్ళి 16 మంది విద్యార్థులని రాహుల్ గాంధీ గారు స్వయంగా కలిసి వారి సమస్యను విని వారు ఈ సమస్యని అడ్రస్ చేసి తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని, కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ తప్పనిసరిగా బీజేపీ పార్టీ మెడలు వంచన్న 24 లక్షల మంది విద్యార్థులకి వారి తల్లిదండ్రులకి, దానితో పాటు రేపు పొద్దున సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో నిర్వహించే ఏదైతే సెంట్రల్ బేస్డ్ ఎగ్జామ్స్ అన్నిటి కూడా ట్రాన్స్పరెన్సీ మేనర్లో ఎగ్జామ్స్ నిర్వహించే విధంగా మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా బీజేపీ పార్టీ మెడలు వంచన్న ఆ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము. ఏదైతే సంబంధించి బీజేపీ పార్టీ స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారిని కూడా తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వము. నిన్ననే వారి అపాయింట్మెంట్ కూడా అడిగినాం దీనికి సంబంధించి మాట్లాడదామని, కానీ వారు ఇప్పటివరకు దానిపైన స్పందించలే. సాయంత్రం వరకు చూసి వారు స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థి యువజన సంఘాలతోటి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇల్లు ముట్టడి చేసిన వాళ్ళ మెడలు వంచన్న ఈ 24 లక్షల మంది విద్యార్థులకి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశంలో ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం ఇది. మనందరం చూసినాం. గతంలో కూడా ఏదైనా పేపర్ లీకేజీలు ఉంటే తెలంగాణ ప్రభుత్వంలో జరిగిన పేపర్ లీకేజీలకు మేము పోరాటం చేస్తుంటే బీజేపీ వాళ్ళు కూడా వెంటనే వచ్చి మాతో పాటు మేము కూడా వెంటనే వీటిని రద్దు చేయాలని పోరాటం చేస్తున్నారు. మరి ఈరోజు బీజేపీ హయాంలో మీ దాంట్లో ఈరోజు ఇంత అవకతవకలు జరిగినాయి, కళ్ళ ముందర కనపడుతున్నాయి, ఎందుకు ఎవరు బీజేపీ నాయకులు మాట్లాడతలేరు? వెంటనే ఈరోజు 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్ ఇది.
ఈరోజు బీజేపీ సర్కార్ని ఒకటే నిలదీస్తున్నాం. ఎందుకు ఈరోజు కూడా ధర్మేంద్ర ప్రధాన్ని సస్పెండ్ చేస్తలేదు బీజేపీ ప్రభుత్వం? ఇదే విధంగానే నెట్ కూడా ఇదే అవకతవకలు జరిగి ఇదే విధంగా లీకేజీలు జరిగితే వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసింది. నీట్ విషయంలో ఎందుకు ఇంకా జరుగుతలేదు? దీని వెనకాల ఎవరున్నారు? 13 మందిని అరెస్ట్ చేసి పై పైన చేతులు దులుపుకునే ప్రక్రియలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉన్నది. దాని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరూ బయటికి రావాల్సిందే. ఈరోజు బీజేపీ నాయకులకు ఒక భయం స్టార్ట్ అయింది. ఈరోజు ఇదే ప్రక్రియలో ఎవరెవరు 20 లక్షలు ఎవరు తీసుకొని పేపర్ లీకేజ్ చేసిర్రు, 10 లక్షలు ఎవరు తీసుకొని పేపర్ లీకేజ్ చేసిర్రు, 30 లక్షలు తీసుకొని ఎవరు లీకేజ్ చేసిర్రు, మంత్రుల కొడుకులకు పోయినాయా, ఎంపీల కొడుకులకు పోయినాయా, ఎంపీల బంధువులకు పోయినాయా, ఎవరికి పోయినాయో ఒకసారి ఆలోచన చేయాలా. ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళన్నింటినీ బయటికి వస్తే బీజేపీ ప్రభుత్వం పడిపోతుంది అనే భయంతోనే ఈరోజు నీటిని రద్దు చేస్తలేరు. ఖచ్చితంగా వీటి వెనక ఉన్న వాళ్ళు ఎవరైనా బయటికి తీయాలి. నిష్పక్షపాతంగా 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు కాబట్టి వెంటనే నీటిని రద్దు చేయాల్సిందిగా యూత్ కాంగ్రెస్ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు తెలంగాణ.